Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో dsr bulls దర్శి సాత్విక్ అండ్ జస్వంత్ సింహ గారు, తర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి గిత్తల షెడ్యూల్ రావడం జరిగిందండి. వీరి దగ్గర ఏ ఏ గిత్తలు ఉన్నాయో చూద్దామండి. వీరి దగ్గర ప్రస్తుతానికి 6 పళ్ళ విభాగం గిత్తలు ఉన్నాయండి. ఈ గిత్త పేరు వచ్చేపాటికి చిరుత అండి. ఈ గిత్త సైజు 61 అంగుళాలు ఉంటుందండి. ఈ గిత్త 6 పళ్ళ విభాగానికి వచ్చి 2 నెలలు అవుతుందండి. ఈ గిత్త సైజు 61 అంగుళాలు ఉంటుందండి. ఈ గిత్త 6 పళ్ళ విభాగానికి వచ్చి 2 నెలలు అవుతుందండి. అలాగే మరో గిత్త పేరు చెప్తానండి. ఈ గిత్త పేరు వచ్చేసి రేసుగుర్రం అండి. ఇది 6 పళ్ళ విభాగానికి వచ్చి నెల రోజులు అవుతుందండి. ఈ గిత్త సైజు 61 అంగుళం కూడా ఉంటుందండి. 61 అంగుళం ఉంటుందండి ఈ గిత్త కూడా. ఈ గిత్త 61 అంగుళం సైజు ఉంటుందండి. అలాగే వీరికి ఎప్పటి నుంచో ఆనవాయితీగా పొట్టేళ్ళు పెంచుకునే అలవాటు ఉందండి. అలాగే ఈ పొట్టేళ్ళు కూడా పెంచుకుంటున్నారండి ఆనవాయితీగా. ఈ గిత్తల్ని రైతు అమ్ముతానని చెప్తున్నాడండి. ఈ గిత్తలు ఎవరికైనా కావాలంటే రైతు ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఫోన్ చేసి రైతుతో మాట్లాడుకోవచ్చండి గిత్తలు. ఫ్రెండ్స్, మరోసారి అడ్రస్ చెప్తున్నాను. dsr bulls దర్శి సాత్విక్ సింహ గారు, జస్వంత్ గారు, తర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి ఆరుపల్ల విభాగం గిత్తలండి. Okay friends.